ఇది ఒక ఎన్నాళ్లుగానో వేచి చూస్తూ ఉన్నటువంటి ఒక సందర్భం ఇది. రాజా గారు చనిపోయి దాదాపు 72 అంటే 54 ఏళ్ళు అయింది. 54 ఏళ్ల తర్వాత కొంచెం ప్రముఖంగా గతంలో వేశాము విగ్రహాలు. అక్కడ చిల్లకల్లో డైరీలో ఒక విగ్రహం ఏర్పాటైంది, జగ్గయ్యపేటలో ఒక చిన్న విగ్రహాన్ని ఏర్పాటు చేశాం. కానీ ఈ రోజున ఇంత భారీగా ఈ విగ్రహాన్ని అందరం కూడా సంతోషంగా ఇక్కడ ఇందిరాదత్ గారి చేతుల మీద ఆవిష్కరింపజేయటం అందరికీ కూడా సంతోషం. అలాగే రాజా గారు విఆర్జికేఎం ప్రసాద్, శ్రీ వాసిరెడ్డి రామ గోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్, చిన్నతనంలో ఇది పొద్దాక అందరి నోళ్లలో విఆర్జికేఎం ప్రసాద్ అంటే ఏంటి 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 అని తెలుగులో అబ్రివేషన్ అనుకుంటా ఉండేవాడు. నిజంగా రాజా గారు అనగానే మన ప్రాంతం మొత్తానికి కూడా ఒక రకమైనటువంటి భావావేశం వస్తూ ఉంటుంది. ఆయన చేసినటువంటి పనులు ఇంకా ప్రజల్లో మరి అదొక రకమైనటువంటి ఉద్వేగాన్ని కలిగిస్తూ ఉంటాయి. చెప్పారు అంతకుముందు చెప్పడం జరిగింది, అలాగే భాను చెప్పారు ఎన్నో విషయాలు. ఈయన రాజా గారు 2 దఫాలుగా సమితి ప్రెసిడెంట్గా ఇక్కడ చేయటం, కేవలం సమితి ప్రెసిడెంట్ గానే ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి మరి ఆ పాపులారిటీ ఉండటం అనేక రకాలుగా. మరి ఆనాటి బ్యూరోక్రసీ, నేను ఎందుకంటే ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళినా సచివాలయంలో జగ్గయ్యపేట అనగానే ముందుగా నన్ను రాజాగారి విషయాలే అడిగేటటువంటి వాళ్ళు, రాజాగారిని గుర్తు చేసుకునేటటువంటి వాళ్ళు. అంటే అప్పటికి ఎన్ని, నేను దాదాపు 85 అయితే ఆయన చనిపోయి 72, అప్పటికి దాదాపు 10-13 ఏళ్ళు కాలం ఆ ఉద్యోగస్తులందరికీ కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, అలాగనే పెద్ద పెద్ద ఉద్యోగస్తుల సెక్రటేరియట్లో అందరూ కూడా రాజా గారి పేరు ప్రస్తావన వచ్చేటటువంటి. అంటే ఆయన నిజానికి జగ్గయ్యపేట ప్రాంతానికి, జగ్గయ్యపేట నందిగామ ప్రాంతాలకి ఆయన రాజాగారైనా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయన పేరు మరి ప్రాముఖ్యత సంతరించుకుంది అంటంలో అది అందరికీ తెలుసు. అలాగే చాలా కార్యక్రమాల్ని జగ్గయ్యపేట పంచాయతీ సమితి అధ్యక్షులుగా ఆయన చేసినటువంటి కృషి ఎన్నదగింది. ఈ రోజుకి కూడా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఆయన క్రియేట్ చేశారో దాని మీదనే మేమందరం కూడా మళ్ళీ మళ్ళీ దాన్ని బాగు చేస్తా ఉన్నాం తప్ప, ఆ రోజున ఆయన వేసినటువంటి రోడ్లు, అలాగే స్కూల్ బిల్డింగ్లు, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు ఆయన ఎన్నో చేశారు. అలాగనే ఈ యొక్క మిల్క్ యూనియన్ని స్థాపించటంలో కూడా ఆయన యొక్క మరి పాత్ర ఎనలేనిది అంటంలో ఎటువంటి సందేహం లేదు. సాగర్ విషయం సరే సరి, సాగర్ నిజంగా ఇక్కడ స్థానికంగా ఆ యొక్క ఇది, ఆ ప్రోత్సాహం, ఆ ప్రోద్బలం, ఆ ఇంట్రెస్ట్ లేకుండా రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వాలైనా కూడా మరి సరైనటువంటి విధానంలో సత్వరంగా ప్రతిస్పందించలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలా కాకుండా రాజా గారు కావాలని ఆయన పట్టుదలతోటి ఆ రకంగా చేయటం, ఈ రోజున సాగర్ని ఆ యొక్క నిర్మాణం చేసుకున్నాము అని అంటే ఆయన పాత్ర ఎనలేనిది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అందుకనే ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా సాగర్లో ఆయన యొక్క విగ్రహాన్ని అక్కడ నెలకొల్పటం అనేది జరిగింది. ఆ తదనంతరం రాణి గారి హయాంలో 1974 అనుకుంటాను, ఆ హయాంలో మన ప్రాంతానికి సాగర్ నీళ్లు వచ్చినాయి. ఆ ఎంగళరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆమె హయాంలోనే, ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మన ప్రాంతానికి నీళ్లు రావటం అనేది జరిగింది. ఇవన్నీ కూడా చరిత్రలో ఉన్నటువంటి విషయాలు. ఈ రోజున మనం ఆయన్ని స్మరించుకుంటా ఉన్నాం. మరి దాదాపు 5 దశాబ్దాల పైబడినటువంటి ఆయన మన మధ్య లేకుండా పోయినటువంటి ఈ సందర్భంలో ఆయనకి అందరం కూడా ఇక్కడ ఘనమైనటువంటి నివాళి అర్పిస్తూ ఈ రోజున ఇందిరా దత్తి గారి చేతుల మీదుగా ఆ మహానుభావుడి విగ్రహాన్ని ఆవిష్కరింపజేసుకోవటం అనేది మన ప్రాంతం మొత్తానికి కూడా సంతోషదాయకమైనటువంటి విషయంగా నేను భావిస్తూ వారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ సెలవు.